New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నలుపు రంగు గురించి అంటే ముఖ్యంగా black color అనేది విడిగా నార్మల్గా పిల్లలకి కానీ ఎవరికైనా చాలా వరకు బ్లాక్ అంటే అట్రాక్ట్ అవుతారు, అంటే చాలా ఫేవరెట్ కలర్గా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
కానీ మనకు వచ్చేసి జనరల్గా అంటే పెళ్ళైన వాళ్ళు కానీ ఎవరైనా బ్లాక్ స్టిక్కర్ పెట్టుకోకూడదు, అలానే బ్లాక్ డ్రెస్ కూడా కలిసి రాదు, ఏదైనా మంచి పని మీద వెళ్తున్నప్పుడు బ్లాక్ వేసుకోవద్దు అని ఇలా వింటూ ఉంటాము.
యా,
నిజంగానే అలా ఉంటుందా అన్నది ఒకసారి మన ప్రేక్షకులకి తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి విశ్వంలో ఆల్ కలర్స్ is same, కాకపోతే మనకి ఏ కలర్ పనికి వస్తుంది అనేది ఇండివిజువల్.
ఓకే.
black color బ్యాడ్ అనేటువంటిది పూర్తిగా తప్పు. ఎందుకంటే బ్లాక్ కలరే కనుక బ్యాడ్ అయితే ఆ పరమాత్మ హెయిర్ బ్లాక్గా క్రియేట్ చేయడు, కళ్ళగుడ్డు బ్లాక్గా ఉండదు.
ఓకే.
ఒక బ్లాక్ బోర్డు స్టూడెంట్స్ని మంచి విద్యావంతులుగా చేయలేదుగా, బ్లాక్ బోర్డేగా చేసేది.
ఓకే. అవునవును.
ఇప్పుడంటే వైట్ బోర్డ్స్ వచ్చాయనుకోండి. అయితే నేను అనేది ఏంటంటే బ్లాక్ is not bad అని కాదు. అక్కడ బ్లాక్ నువ్వు ఎక్కడ వాడాలి? ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటాం, మరి black color వేసుకుంటున్నారుగా.
ఓహో! వేసుకుంటారు. అవును.
హెయిర్ వైట్ అయిపోతే black color వేసుకోవట్లేదా?
అదే. అవును.
కనుగుడు నల్లగుందని తీసేసుకోవట్లేదు కదా, అవునా కదా?
<chuckles> అదే.
సో బ్లాక్ అనేటువంటి తప్పే అయితే కృష్ణుడు ఏ రంగు అండి?
నలుపే కదా! అవును.
కాబట్టి ఏంటంటే black is not bad.
Okay.
Black colour పర్టికులర్గా వాళ్ళ పర్సనల్ చార్ట్లో కనుక సాటర్న్ పూర్తిగా పాడయ్యాడు, అప్పుడు వాళ్ళు ఇంపార్టెంట్ విషయాలకు వెళ్ళేటప్పుడు బ్లాక్ పనికిరాదు.
ఓకే. ఆహా!
Not only black ఒకటే కాదు, ఇప్పుడు సన్ పాడయ్యాడు, ఆరెంజ్ కలర్ పనికిరాదు వాళ్ళకి, అంటే సన్ డెబిలిటేట్ అయిపోయాడు.
ఓహో! ఓకే. ఓకే.
మూన్ డెబిలిటేట్ అయ్యాడు, వైట్ పనికిరాదు వాళ్ళకి. మెర్క్యూరీ డెబిలిటేట్ అయ్యాడు, ఇంపార్టెంట్ వర్క్స్ వెళ్ళేటప్పుడు గ్రీన్ పనికిరాదు. అంటే ఇంటర్వ్యూకి వెళ్తున్నాము, పెళ్లి చూపులకు వెళ్తున్నాము, లేకపోతే ఒక పెద్ద అగ్రిమెంట్ ఏదైనా రాసుకోవడానికి వెళ్తున్నాము, అలాంటి టైంలో ఆ కలర్స్ వాడకూడదు.
ఆ!
అంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఆ పర్టికులర్ ప్లానెట్ ఏదైతే ఉందో ఆ ప్లానెట్ ఎలా ఉంది అనేటువంటిది చూడాలి.
ఆహా! ఓకే. ఆహా!
అది బాగుందా, ఆ కలర్ చాలా బాగా పనికొస్తుంది ముఖ్యమైన విషయాలకి.
ఓకే. ఆ!
జనరల్గా వాడుకోవచ్చు. ఇప్పుడు ఎందుకు మరి పెళ్ళిళ్ళకి వాడికి black color శారీ ఎందుకు కట్టరు అంటే బ్లాక్ is Saturn చెప్తారు, అంటే స్లో డౌన్ అవుతాయి. ఎందుకంటే నేను మీకు ఒక మనిషి వేసుకున్న రంగును బట్టి ఎలా పనిచేస్తుంది అన్నారు.
ఓకే.
నేను దీని మీద రెండు విషయాలు నేను చూశాను. మనకి ఒక్కొక్కసారి ఏవో మ్యాచెస్ అవుతుంటాయి చూడండి, అందరూ కలగాపులకంగా ఆడతారు. ఐసీసీ కాదండి, ఇంకోటి ఏదో ఉంటుంది. వాళ్ళు మీరు గమనిస్తే కనుక ఆ రోజు ఏ వర్ణం వస్త్రం వేసుకున్నారో చూస్తే ఆ ప్లానెట్ ఆ రోజు బాగుంది అనుకున్న వాళ్ళు గెలవడం నేను చూశాను చాలాసార్లు.
ఆహా! ఓకే. సూటెడ్‌గా ఉండాలన్నమాట.
అంటే ఆ రోజు గనక ఆ ప్లానెట్ బాగుంటే ఆ కలర్ వస్త్రం ఒకటి పనికి వస్తుంది.
ఓహ్!
రెండవది వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఆ ప్లానెట్ బాగుంటే, అంటే ప్లానెట్స్ అంటే ఏంటి, orange is sun, white is moon, Pink and white is Venus, ముదురు red Mars, green is Mercury, and అలాగే yellow or creamish colours is Jupiter అంటే గురువు.
ఓకే. ఆ! హ్మ్. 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 హ్మ్.
అలాగే multi colours Ketu, ash colour is Rahu, అదేవిధంగా మనకి నీలము బ్లాక్ ఇవన్నీ శాటర్న్.
హా! హ్మ్.
నేను ఒకరోజు ఇట్లాగే నేను ఒక 15-18 ఇయర్స్ బ్యాక్ మీరు హీలింగ్ చేస్తుంటారు తెలుసు కదా మీకు, హీలింగ్ క్లాస్కి వెళ్ళాను ఒకసారి.
హ్మ్. హ్మ్. అవును గురుగారు.
వెళ్ళినప్పుడు ఆ మాస్టరు చెప్తున్నాడు, అంటే హీలింగ్ అవి నేర్పిస్తున్నాడు.
హ్మ్.
నేను సరదాగా వెళ్ళాక నాతో పాటు ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళతో పాటు వెళ్ళాను సరదాగా, ఎలా ఉంటుంది చూద్దాం క్లాస్ ఎలా చూద్దామని.
హ్మ్.
వెళ్ళినప్పుడు నేను వాళ్ళకి చెప్పా, ఇప్పుడు ఆయన గ్రీన్ డ్రెస్ వేసుకున్నాడు కదా ఆ స్టూడెంట్, మనందరికీ హీలింగ్లో అందుతుంది ఆరా, అతనికి అందదు చూడండి కావాలంటే అన్న.
హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకు అందదు అన్నారు వాళ్ళు. అంటే చూడండి మీరు ఎందుకు అంత దాగిందో మీరు చూడండి అంటే వాళ్ళకి తెలియదు నేను చెప్పినట్టుగా, పక్క వాళ్ళకి సైలెంట్గా చెప్పాను.
హ్మ్.
నిజంగానే ఆ అబ్బాయికి అందట్లే, ఏంటి సార్ నాకు రావట్లేదు, ఎంత హీల్ చేద్దామన్నా నాకు ఆరా అందట్లేదు ఆరా అందట్లేదు అంటుంటే ఈయన అడిగాడు నన్ను, ఎలా చెప్పారు మీరు అంటే, ఈరోజు మెర్క్యూరీ బాగాలేడండి, Mercury colour is green, so Mercury బాగోలేనప్పుడు ఆ రోజు ఆ వస్త్రం కలర్ వేసుకోవడం వల్ల ఆ ఆరా అక్కడికి స్టాప్ అయిపోతుంది.
ఆ! ఆ! okay. హ్మ్.
మీలో ఒక ఆరా ఉంటుంది చూసారా, మీ ఆరా అనేటువంటి తగ్గిపోయింది అక్కడ బాగలేనటువంటికి సంబంధించింది.
హుహు. హ్మ్. ఓకే.
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే all colours is good, but మనకేది సూటబుల్లో అది వేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆ!
కొంతమందికి శుక్రుడు బాగోడు, వాడు వైట్ కలర్ వేసుకున్న ప్రతిసారి, నేను చాలామంది చూశాను.
హ్మ్.
నేను ఒక అతన్ని అడిగా, అంటే మీకు వైట్ కలర్ వేసుకున్న ప్రతిసారి ఇబ్బంది వస్తుంది కదా అంటే, ఆయన ఒక మాట అన్నాడు, ఆయన పెద్ద లాయర్ ఆయన, సార్ నేను వైట్ కలర్ వేసుకున్న రోజు నేను రక్తం చూస్తాను అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. వామ్మో! ఆ!
చెప్తున్నాను నేను మీకు.
ఓకే. జనరల్‌గా వైట్ అంటే పీస్ అనుకుంటారు కదా!
ఇంకొంతమంది అనుకుంటాం, కానీ ఇక్కడ నేను అనేది ఏంటంటే వాళ్ళకి చార్ట్లో బాగుందా 100% బాగుంటుంది, అది ఏ కలర్ అయినా.
అవును. ఓకే. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
బాగోలేదా వాళ్ళు ఏదైనా ఇంపార్టెంట్ విషయాలకు ఆ కలర్స్ వేసుకుంటే ఇబ్బంది వస్తుంది.
మరి బొట్టు గురుగారు ఇప్పుడు జనరల్ బ్లాక్ బొట్టు పెట్టుకుని పెళ్ళయినాక పెట్టకూడదంటారు కదా!
అంటే చెప్తాను.
హ్మ్.
రెడ్ బొట్టు ఎందుకు పెట్టాలంటే ఆజ్ఞాచక్రం అంటారు ఇక్కడ.
హ్మ్.
ఆజ్ఞాచక్రం యాక్టివ్ అవుద్ది రెడ్ కలర్ పెట్టుకోవడం వల్ల. ఇంకోటి ఏంటంటే మనకి కుంకుమలో కొన్ని కలుపుతారు, వాటికి సంబంధించిన వాటి వల్ల ఆరోగ్యానికి బాగుంటుందని అలా అన్నమాట.
ఆహా! ఆ! అంతే. ఓహో! స్టిక్కర్‌లు ఇవి పెట్టుకునేటప్పుడైతే ఏం మెరూన్ ఇవే పెట్టుకోవాలని లేదంటారు.
అలా అని కాదు, ఏముండదు, ఏం లేదు అట్లా. అంటే నేను అనేది ఏంటంటే రెడ్ కలర్ is good, ఆజ్ఞాచక్రం యాక్టివ్ అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆజ్ఞాచక్రం యాక్టివ్ అయితే ఇక్కడ మనకి థర్డ్ I అంటారు.
హ్మ్.
మీకు ఈ మధ్య మొన్న ఈ మధ్య కూడా ఒక అమ్మాయి మొత్తం కళ్ళకి మొత్తం కట్టేసుకొని టీ చేయడం చదవడం అన్నీ చేస్తుంది, థర్డ్ I open చేసుకొని.
ఆ! ఓకే.
మీకు కావాలంటే చూడొచ్చు, నేను మీకు వీడియోస్.
ఎలా సార్?
థర్డ్ I ఉంటుందండి, ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇప్పుడు చూడండి, పితృదేవతలు అంటాం, ఆత్మస్వరూపంలో ఉంటారు.
ఆహా! హ్మ్.
మనం వాళ్ళకి ఫిజికల్ కళ్ళు లేవుగా ఎలా చూస్తున్నారు?
హ్మ్. హ్మ్. అదే.
ఫిజికల్గా హ్యాండ్స్ లెగ్స్ లేవుగా, చనిపోయాడు కదా, బాడీ ఉంది కదా. అంటే ఫిజికల్గా ఉండేది వేరు, సాఫ్ట్వేర్ రూపంలో.
అవును.
ఇప్పుడు సాఫ్ట్వేర్ రూపంలో ఎలా అయితే మనకు ఉంటుందో అలాగే సాఫ్ట్వేర్ రూపంలో కళ్ళు ఉంటాయి.
హా!
అంటే ఒక సాఫ్ట్వేర్ ఆత్మకు కూడా ఉంటాయి కళ్ళు, చేతులు, ముక్కు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆత్మకు ఉన్నటువంటి ఆ యొక్క థర్డ్ అయితే చూడడం జరుగుతుంది అట్లా.
ఓకే. ఓకే. ఆ! చాలా బాగా చెప్పారు గురుగారు. సో, మనకి బ్లాక్ మీద ఉన్న అంటే ముఖ్యంగా నలుపు రంగు అంటే చాలామంది అశుభంగా అనుకుంటూ ఉంటారు కదా! సో, అవన్నీ కూడా గురువుగారు మనకి నివృత్తి చేశారు. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.